నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులను హింసకు గురిచేసి ఇల్లు వదిలి వెళ్లిపోయిన పిల్లలను చూశాం. కానీ అల్లారు ముద్దుగా పెంచిన మూగజీవి మూడు రోజులుగా కనిపించకపోవడంతో ఆ కుటుంబం అల్లాడిపోయింది. ఊరు వాడ పల్లె పట్టణమనే తేడా లేకుండా రాత్రింబవళ్లు తన మూగజీవి కోసం వెతుకులాడింది ఆ తల్లి. కానీ మూడు రోజుల క్రితం ఇంటి నుండి మేత కోసం వెళ్లిన ఆ ఆవు ఓ పాడుపడిపోయిన గృహ ప్రాంగణంలో దూడకు జన్మనిచ్చింది. దీంతో ఇటు దూడను విడిచిపెట్టుకోలేక అటు అల్లారు ముద్దుగా పెంచిన ఆ తల్లి వద్దకు చేరలేక నానా అవస్థలు పడింది. చివరకు చేసేదేమీ లేక జన్మనిచ్చిన దూడను భద్రపరిచి తన ఇంటికి పరుగులు తీసింది. ఇంటికి వచ్చిన ఆవు పరిస్థితి గమనించిన ఆ తల్లి ఆవుతో సహా ముందుకు సాగుతూ జన్మనిచ్చిన దూడ వద్దకు తీసుకువెళ్లడంతో ఆ కుటుంబంలో అంతులేని ఆనందం నెలకొంది. ఇంతటి విశ్వాసం చూపించిన మూగజీవి ప్రత్యేకత విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం పట్టణంలో ఏపీ స్పాట్ న్యూస్ కెమెరాకు చిక్కిన వైనం మీరే చూడండి.
ఆవు నిన్న వెళ్ళిపోతుంది, అది ఎటు వెళ్ళిందో తెలీదు. నిన్నల్లు ఎతికినాము, తెల్లారాళ్ళు ఎతికినాము, రాలేదు. పన్నెండు గంటలకి ఇంటికి వచ్చింది, నన్ను తీసుకుని వెళ్ళింది. తూర్పుతుంది మేపుకొచ్చాము, అది ఎక్కడ వెళ్ళిందో తెలీదు, ఎతికినాము దొరకలేదు. దాని అంతలో అది ఇంటికి వచ్చింది, నన్ను తీసుకొని వెళ్ళింది. ఆ చోటుకి తీసుకెళ్ళింది. అమ్మ అని అరుచుకొని దొరికింది, తీసుకుని వచ్చాం బాబు.